హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. Okay friends, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే ఇక్కడైతే మేమైతే వచ్చేసినామండి. అంటే ఇక్కడికి వచ్చేసినామంటే ఎక్కడ అని అనుకుంటున్నారా? మేము వచ్చేసి ఇక్కడ రెండు తోటలకైతే కాయలు అయితే ఎక్కామండి. ఆ కాయలకు రెండు తోటలకు వచ్చేసి మాకైతే 10,000 అండి. 10,000 నెలకు వచ్చి 10,000 ఇస్తాము ఉండండి అంటే ఉన్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఊర్లో అయితే పనులు లేవండి. మేము ఇక్కడికి వచ్చేసి ఏమైనా ఇంకా మంచి వేసుకొని ఉన్నాం ఫ్రెండ్స్. ఆ మంచి కూడా మీకు చూపించాలని, మేము ఎలా ఉన్నాము ఏందనేది మీకు చూపించాలనుకున్నాం ఫ్రెండ్స్. అందుకు కాబట్టి మేము మంచి ఎలా కట్టినాము అనేది మీకు చూపిస్తామండి. మేము ఎలా లోపల అనేది ఎలా ఉందనేది కూడా చూపిస్తామండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి అదేనండి, మా ఆయన వచ్చేసి చాలా అంటే చాలా బాగా కట్టాడు. నాకైతే బాగా కట్టాడని నేను అనుకుంటున్నానండి. మీకు మరి ఎలా ఉందో ఏమో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. కానీ ఎందుకు మేము ఎలా బతకాలా అనేది కూడా అదేనండి, మేము మంచిగా కట్టుకుని ఏ విధంగా కట్టుకుంటే ఎలా ఉంటుందా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన అదేనండి పురుగు బుట్ట అనేది మనకి ఎక్కకుండా అనేది కూడా బాగానే కట్టాడండి మా ఆయన. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే వచ్చేసి మా రెండు తోటలు వచ్చేసి నెక్స్ట్ చూపిస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము ఉండేది స్థలం, నెక్స్ట్ వచ్చేసి మేము మంచిగా కట్టుకున్నామని చెప్పే కదండి. ఇంకా మంచిగా ఎలా కట్టాము, ఎలా రౌండ్గా అనేది కూడా చూపిస్తానండి. పైన మంచిగా కట్టినాం, కానీ కింద పక్కన అయితే వచ్చేసి బాగా చుట్టుపక్కల బాగా కట్టాం ఫ్రెండ్స్. ఓకే చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, మా గుహ, మంచిగా కట్టిన గృహ చూడండి ఎలా కట్టామో. మా ఆయన చూడండి మొత్తం వచ్చేసి ఏమైనా మా ఆయన మా బావగారు వచ్చేసి ఇక్కడికి వచ్చేసి కట్టారండి. కానీ అది చూపిద్దాం అనుకున్నా ఫ్రెండ్స్, కానీ చూపించలేకపోయినా మీకు. కానీ ఇక్కడైతే మేమైతే వచ్చేసి చాలా అంటే చాలా బాగా సంతోషంగా చాలా బాగున్నామండి. చూడండి మొత్తం మాడి చెట్లే, ఇక్కడ అల్లా మాడి చెట్లే. ఈ తోట నెక్స్ట్ వచ్చేసి ఆ పక్క తోట కూడా ఉందండి. రెండు తోటలకు వచ్చేసి 10,000 ఇస్తామన్నారు. నెలకు వచ్చేసి మాకు చాలా అంటే చాలా ఇబ్బంది ఉంది ఫ్రెండ్స్. మేము నెలకు వచ్చేసి 8,220 రూపాయలు కట్టాలండి. అందుకు కాబట్టి మేము వచ్చేసి కాయలకు ఎక్కామండి. చాలా కష్టాల్లో చాలా బాధల్లో బాగున్నాం ఫ్రెండ్స్. అందుకని ఇంకా ఎటు పోవాలా అని దిక్కు తెలియక వచ్చేసి ఏమైనా ఎండాకాలం కదా, మనకు పనులు అనేది ఎక్కువ మా ఊర్లో అయితే ఉండవు ఫ్రెండ్స్. అందుకని ఇంకా చెట్ల కింద అయితే బాగుంటుంది కదా అని, ఇంకా అదిగాక జీతం వస్తుంటుంది, నెలకు వచ్చేసి మేము ఇచ్చుండొచ్చు అని, డబ్బులు నెలకు వచ్చేసి కట్టుకుంటూ ఉండొచ్చు, బాగా ఉండొచ్చు అని ఇక్కడికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూద్దాం రండి. మీరు చూసి నవ్వకండి ప్లీజ్ దయచేసి, ఎందుకంటే మాది ఇలా ఉందని నవ్వుకోకండి. మేమైతే ఇలా ఇక్కడైతే సంతోషంగా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇద్దాం, చూడండి మా మంచిగా చూడండి మొత్తం వచ్చేసి ఇలా దీనికైతే చీరలు అయితే ఇలా చుట్టాడండి. కానీ ప్లాన్ చూడండి ఎంత బాగుందో. మా ఆయన వచ్చేసి అదేనండి, అన్నం వండుకునేటప్పుడు అలా వచ్చేసి కూరలు వండుకునేటప్పుడు గాలి తగలకుండా, నెక్స్ట్ వచ్చేసి ఒకరికి మనం సామానం కాపాడకుండా, ఎవరైనా వచ్చినా కానీ ఆపరకుండా బాగా వచ్చేసి నీట్గా పెట్టినాడండి. చూడండి లోపల పోయి చూద్దాం రండి.
ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇగో కర్రలు చూడండి ఎలా కట్టాడు పైన. మొత్తము ఇదో కొండ దగ్గర ఉందండి, కొండ ప్రాంతం దగ్గర ఉంది. అక్కడికి వెళ్ళి ఏమైనా రోజు రోని రోజు రోని తీసుకొచ్చి ఏమైనా మొత్తానికైతే పైన అయితే మంచి అయితే ఇద్దో ఇలా పెట్టేసాడండి. ఇంకా తక్కువ ఉన్నాయి కానీ సర్దుకోవాలండి మేమైతే, ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు చాలా జాగ్రత్త పడాలి ఫ్రెండ్స్. ఇంకా పట్ట పైన బాగా కప్పుకోవడానికి, ఇంకా వచ్చేసి బాగా మనకు నీళ్లు సుక్క అనేది పడకుండా చేసుకోవాలండి. చూడండి పట్ట కానీ వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదో చూడండి గ్యాస్ ఇక్కడ పెట్టుకున్నాం, కానీ గ్యాస్ అక్కడ పెట్టాలా, పెడతాం ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసినాం కాబట్టి ఇలా కట్టుకున్నాం. ఇదో చూడండి మా ఆయన చూడండి ఇంకా కట్టేది ఉంది. ఇదో ఇక్కడ ఇంకా కట్టాలా అని అన్నాడండి. చూడండి అర్లర్లు ఎలా కట్టాడో, మన రూమ్ ఉన్నట్టే ఉంది కదా అర్రలు వచ్చేసి. నాకైతే అలాగే అనిపిస్తుందండి. మీరు ఒకవేళ మీకు అనిపిస్తుందో లేదో తెలియదు కానీ నాకైతే మనస్ఫూర్తిగా బాగుందండి. చూడండి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఇంకొక అర్ర కడతాడండి, అప్పుడు కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇదో చూడండి అంతా బాగా పూర్తి అయిపోయినాక మళ్ళీ చూపిస్తారండి నేను. గ్యాస్ చూడండి, గ్యాస్ ఎందుకు తెచ్చుకున్నామంటే నాకైతే పానం అయితే బాగుండదు ఫ్రెండ్స్, అందుకని నేను గ్యాస్ అయితే ఇక్కడ తెచ్చుకున్నానండి. ఎందుకంటే కళ్ళకు మబ్బు వచ్చి కళ్ళు తిరిగి పడిపోతానండి నేను. ఆ పొగకి ఎక్కువ మంటకి అనేది పొగ ఎక్కువ వచ్చినప్పుడు కళ్ళు తిరుగుతాయండి, అందుకని గ్యాస్ తెచ్చుకున్నా ఫ్రెండ్స్. చూడండి మా ఆయన అయితే నాకైతే గ్యాస్ కూడా కొని పెట్టాడండి. ఇదో చూడండి మా బట్టలు సంచులో అయితే ఉతుక్కున్న బట్టలన్నీ సంచులో ఇలా పెట్టుకుంటామండి. ఇదో మొత్తం ఇలా సంచిలో పెట్టుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసి మా బ్యాగ్, ఇది వచ్చేసి చింతపండులండి. చింతపండుకి వెళ్ళి మేము కొండలోకి వెళ్ళి ఏరుకొచ్చుకొని అవి దాన్ని జాగ్రత్తగా అలా కట్టి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఎలా కట్టినాడో చూడండి, కర్రలన్నీ ఎలా బాతి ఎలా కట్టినాడో చూడండి. కానీ ఇక్కడ ఇంకా మట్టి ఎక్కువ పోసుకోవాలండి మేము, ఎందుకంటే ఒకవేళ వాన వచ్చినా కూడా కింద అనేది మనకి రాకుండా నీళ్ళు రాకుండా పెట్టుకోవాలండి. చూడండి ఇది వచ్చేసి నైట్ పూట మాకు ఇక్కడ కరెంట్ ఉండదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళు అయితే మాకు ఇచ్చి పంపించినారు, ఎందుకంటే అన్నం తినేటప్పుడు అలా వేసుకొని తిని ఏమైనా ఉండండి అని ఇచ్చినారు ఫ్రెండ్స్. చూడండి లైట్ ఫోక్స్ ఎక్కువ కొడుతుందండి ఇది చూడండి. కానీ ఇప్పుడు పగులు కదా అందుకే కాపాడదండి, మబ్బులలో అయితే బాగా నైట్ పూట అయితే బాగా ఆపొస్తుందండి. చూడండి ఎంత పెద్ద లైట్ ఇచ్చి పంపించాడు మా నాన్న మా కోసం. మంచి జాగ్రత్తగా పడండి అని. ఎంత పెద్ద లైట్ చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి మేము ఇక్కడ ఉండేది. ఇలా ఉంటాం మేము ఇక్కడైతే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మట్టి వచ్చేసి ఇలాగే ఉంటుందండి, కానీ ఈ మట్టిలోనే ఇంకా వచ్చేసి మేము అలాగే ఉంటాం ఫ్రెండ్స్. చూశారు కదా మా గది, మా మంచి గది అని అంటారు దీన్ని. బాగా పైన చూస్తే ఏమో పడుకోవడానికి నైట్ పూట పడుకోవచ్చు, ఇంకా కిందికి ఇలా దింపాలండి మేమైతే. చూడండి పైన చూశారు కదా, అదిగో ఆ పైన ఉండే భాగం ఏంటంటే మనం వర్షం వచ్చినప్పుడు ఇలా కిందికి దించుకొని మళ్ళీ పైన కూడా మనం పడుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా మా వాళ్ళు వచ్చినప్పుడు పైన ఇంకా నెక్స్ట్ వచ్చేసి కింది పక్క ఉండొచ్చు అని మేము అయితే ఇలా బాగా కట్టుకున్నామండి. చూడండి, ఇలాంటి మంచి మీరు చూసారో లేదో, మేమైతే కొత్తగా అయితే కట్టుకున్నామండి. మా ఊర్లో ఎవరు అనేది ఇలా కట్టలేదు ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడే కానీ ఇలా కట్టలేదు. ఎవరు కట్టినా ఓన్లీ పై వరకే కట్టినారు. ఇక్కడ వచ్చేసి చుట్టుపక్కల కూడా కట్టుకునేది అంటే మేమే. చూడండి, ఇందో చూడండి, ఇది వచ్చేసి బోకులకి, బోకుల మంచి, ఇది <laughs> చిన్న మంచి. చూడండి, మొత్తం బోకులన్నీ కడిగేసి నేను ఇక్కడ పెట్టుకుంటానండి. కానీ ఇప్పుడైతే బోకులు ఇంకా కొన్ని ఉన్నాయి, కానీ అవి వచ్చేసి మళ్ళీ తర్వాత పెట్టుకుంటాను నేను. చూడండి, ప్రస్తుతానికి అలా కట్టుకొని అలా పెట్టుకున్నామండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇదే మా చెట్టు. ఈ చెట్టు కింద వచ్చేసి ఎండపోతున్న మేము చెట్టు కింద బాగా ప్రశాంతంగా చూడండి, ఇది మొత్తం కసు దొబ్బి అలా నీట్గా పెట్టుకున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, లోపల బయట వచ్చేసి ఇంకా చెట్టు కింద కూడా దొబ్బానండి నేను. చాలా అంటే చాలా ఎక్కువ ఉంది చూడండి, మొత్తం దొబ్బి అవతలకి అయితే పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, ఈ చెట్టు కింద ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి ఆ అవతల ఉంది కదా ఫ్రెండ్స్, ఆ అవతల చెట్టు, ఇది నీ వెనకాల ఈ మంచి వెనకాల చెట్టు ఉందండి. ఆ చెట్టు వెనకాల ఉండేది ఇట పొద్దున పూట ఇక్కడ నీడ వస్తుంది. కాదు కాదు, పొద్దున పూట కాదండి, మర్చిపోయా. ఇక్కడ వచ్చేసి ఎండ పొద్దున ఇది వస్తుంది. ఈ అవతల ముందున్న చెట్టు అయితే ఈ ముందున్న చెట్టు పొద్దున పూట ఇలా వస్తుంది, అది ఎండ పొద్దున ఇలా వస్తుంది. కాబట్టి మేము ఆ వల్ల ఈ వల్ల చెట్టు మధ్యలో వేసుకున్నామండి. చూడండి మా మంచా ఉందో. మేము ఫస్ట్ రోజు వచ్చినప్పుడు ఆ చెట్టు కింద ఈ చెట్టు కింద మంచిగా లేనప్పుడు ఆ చెట్టు కింద ఈ చెట్టు కింద పడుకున్నామండి. ఇంకా మంచిగా కట్టుకున్నాక ఇంకా అవసరం లేదని ఇంకా వచ్చేసి ఇంకా ఇలా బాగా ప్రశాంతంగా ఇలా లోపల వండుకుంటూ బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, చూద్దాం రండి. నెక్స్ట్ మనము కూరగాయలు చెట్టు కింద ఎలా ఉన్నాం అనేది కూడా చూపిస్తారండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్ట వేసుకొని కింద పడుకొని ఎండపొద్దున బాగా ప్రశాంతంగా ఉంటామండి. మా అన్నకైతే మంచం అయితే ఇచ్చేసినామండి, ఎందుకంటే ఆయన పేషెంట్ కాబట్టి, కాలు బాగాలేదు కాబట్టి, అందుకు మా అన్నకైతే మంచం అయితే ఇచ్చేసినామండి. చూడండి ఎలా పడుకున్నాడు చూడండి, బాగా ప్రశాంతంగా పడుకున్నాడు. <laughs> కాలు బాగాలేక ఆమె బెసికింటే ఆమె అలా కట్టు కట్టించుకొని ఇంకా మా దగ్గరికి వచ్చేసాడండి. మేమైతే ఇక బాగా చూసుకుంటామండి, ఇక్కడికి వచ్చేసాడండి మా దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, మా కూరగాయలు ఇది వచ్చేసి మా పెట్టె, <laughs> మా పెట్టె అండి. ఏంటన్నా బట్టలు కానీ అలా ఉతుకున్నప్పుడు అలా ప్రస్తుతానికి అలా చెట్టు కింద పెట్టామండి, కానీ లోపల పెట్టుకోవాలా. నెక్స్ట్ చెట్టు కింద అయినా కూడా బాగా చల్లగా ఉంటుందని పెట్టుకున్నామండి. వాన వచ్చినప్పుడు మాత్రం కన్ఫామ్గా ఇదైతే పెట్టె అయితే వచ్చేసి లోపల పెట్టేస్తామండి. చూడండి మా సాప, ఇది వాన పట్ట, ఇది వచ్చేసి పట్ట, వాన పట్ట, అది వాన పట్టేనండి. కానీ ఇప్పుడు ఎండ కొడుతుంది కదా, అందుకని మేము అలా చెట్టు కింద పడుకోవడానికి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇదో చూడండి, ఇదిగో కూరగాయలు.
కూరగాయలు ఇగో టమాటో పండ్లు, ఇది కూరగాయలు మంచి అండి. చెట్టు కింద అయితే చల్లగా ఉంటుంది అని ఏమైనా చెట్టు కింద కట్టాడండి మా ఆయన. చూడండి, ఇవి వచ్చేసి టమాటా పండ్లు, ఇవి ఉల్లిగడ్డ, ఇవి ఉర్లగడ్డ, ఇవి వచ్చేసి చిక్కుడుకాయ, ఇవి వచ్చేసి క్యాబేజ్. చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఆయన మంచి చూడండి ఎంత బాగా కట్టాడో. చిన్న మంచి ఒక కూరగాయలకు కానీ. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక అర కడతాడంటండి. ఆ కట్టినప్పుడు కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, మొత్తం చుట్టూ నాలుగు పక్కల నాటి బాగా కట్టాడు చూడండి. ఇది చిన్న మంచిగా, అది బోకుల మంచిగా, ఇది వచ్చేసి కూరగాయల మంచిగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము పడుకున్న మంచిగా, మా బెడ్రూమ్ మంచిగా. అదొకటి ఏంటంటే ఇంకా అదేనండి పడుకోవడానికి, ఇంకా మేము వంట వండుకోవడానికి చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి మా మిక్సీ ఇంటికాడ నుంచి ఇది కూడా తెచ్చుకున్నామండి మేము. అప్పుడప్పటికి బాగా దంచుకొని ఏమైనా తినడానికి బాగా ఫ్రెష్గా బాగుంటుందని అందుకే దంచుకోవడానికి మేము తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా మిక్సీ ఇది చూడండి ఎలా ఉందో, ఇంటికాడ తెచ్చుకున్నాం మేము. అన్నీ ఇంటికాడ తెచ్చుకున్నామండి. కుర్చీలు, మంచము, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ పరుపు అనేది కూడా తెచ్చినాము. ఎందుకంటే ఇంకా మా అన్న వచ్చేసి కాలు బాగాలేకపోతే ఇంకా పెట్టుకోవడానికి బాగుంటుందని ఎందుకండి మేము తీసుకొచ్చి పెట్టినాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి మేము ఇలా బాగా ప్రశాంతంగా బాగా అంటే చాలా అంటే చాలా ఇలా వచ్చేసి బాగుంటాం ఫ్రెండ్స్. చూశారు కదా మా మంచిగా, ఇంకా మేము ఎలా బతుకుతున్నాం అనేది కూడా మీకు నేను చూపించానండి. ఎందుకంటే మీతో షేర్ చేసుకుందామని చూపించాను ఫ్రెండ్స్. ఇదో చూడండి మా బండి, బుల్లెట్ బండి అది మాకు. చూడండి ఎంత బాగుందో మా బుల్లెట్ బండి అండి ఇది. ఇదే మమ్మల్ని ఇంటికి ఇంకా వచ్చేసి ఇక్కడ అక్కడ తిప్పడానికి ఇదేనండి మాకు సుచేతంగా. అదేనండి ఫ్రెండ్స్, బాగా మనల్ని తీసుకెళ్ళి బాగా మనల్ని మళ్ళీ తీసుకొచ్చి మన ఇంటికాడ పెట్టేది మా బండి. చూడండి మేమైతే బుల్లెట్ బండి అని పిలుస్తామండి, ఎందుకంటే అది బుల్లెట్ సౌండ్ వస్తుంటుంది, అందుకే బుల్లెట్ బండి అని పిలుస్తాం ఫ్రెండ్స్. చూశారు కదా, మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా చాలా అంటే చాలా బాగున్నామండి మేమైతే. ఇక్కడైతే బాగా పచ్చని తోటలో బాగుందండి. ఎండ బదులు అయితే బాగా చల్లటి నీడ మన అదేనండి కూలర్ కింద కానీ, నెక్స్ట్ వచ్చేసి అదే ఏమంటారు కదండి ఇక్కడ ఏసీ లాగా ఏమైనా ఉంటారు కదా, అలా మాకు ఏసీ అవసరం లేదు, కూలర్ అవసరం లేదు. ఇదే మా కూలర్ తోట, ఇదే మాకు ఏసీ తోట. చూడండి ఎలా ఉందో తోట చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు కట్టే కొద్ది కట్టే కొద్ది పచ్చగా బాగా తిరుక్కుందండి. ఇంకా మీకు తోట రెండు తోటలు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మేము ఇక్కడ ఎలా ఉన్నాం అనేది మీకు చూపించాం ఫ్రెండ్స్, మా ఇండ్లు అనేది మీకు చూపించాం. ఇదైతే నాకైతే ఇండ్లే అండి. చూడండి మా ఇండ్లే ఇది. <laughs> నేను చాలా గౌరవంగా చెప్పుకుంటా ఫ్రెండ్స్ ఇది, ఎందుకంటే మా ఇండ్లే కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు వీడియో ఏంటంటే ఇదే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మీకు మా తోట కూడా చూపిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇలాంటి వీడియోలు మళ్ళీ చూపిస్తూ ఉంటాం, చూస్తూ ఉండండి. అలాగే వచ్చేసి ప్లీజ్ అండి, ఇంకొంచెం సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు అలా నడిపిస్తుంటారని నేనైతే గట్టిగా నమ్ముతున్నానండి. ప్లీజ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వచ్చేసి లైక్ చేయండి, అలాగే గంట బెల్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.